హాయ్, హలో, నమస్తే. చంద్రబాబు నాయుడు గారు, ఆ, గౌరవ ముఖ్యమంత్రి గారు Amaravathi Capital మీద ఒక శ్వేతపత్రం రిలీజ్ చేశారు. He released white paper. He has given an excellent extraordinary presentation ఇచ్చారు. ఆ, ఆయనకి Amaravathi Capital మీద కన్సర్న్ ఉంది. We have to appreciate his commitment on Amaravathi Capital. ఆయన ప్లాన్కి, విజన్కి, ఆ బిల్డింగ్ కట్టాలి అనేటువంటి మన జెన్యూనిటీ ఎంత ఉంది అనేది మనకు తెలియదు. మనకు మనం ఓన్లీ టీవీలో చూసేదే. లోపల ఎంత జెన్యూనిటీ ఉంది, మరి లోపల ఏం ప్లాన్ ఉందని మనకు తెలియకపోయినా, but as a Chief Minister of Andhra Pradesh, he want to develop a state. So మనకి అంతవరకు కన్సర్న్ కనిపించింది ఆ ప్రజెంటేషన్లో. I have to appreciate and we all have to appreciate Chandrababu Naidu గారు for Amaravati presentation he has given. But still I have few questions actually. Chandrababu Naidu గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కొద్దిగా నాకు అక్కడ డౌట్ వచ్చింది. అంటే మధ్య మధ్యలో చంద్రబాబు నాయుడు గారు వేసిన కొన్ని ఫ్రేజెస్ వాడారు, వాటి మీద నాకు డౌట్ వచ్చింది. నా జస్ట్ ఊరికే క్రాస్ క్వశ్చన్ వేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి. అదేంటంటే, ఒకటి, ఫస్ట్ ఒక వీడియో ప్రజెంటేషన్ చేసి అమరావతి లండన్ మ్యూజియంలో పెట్టారు కాబట్టి మనం ఇక్కడ అమరావతి లండన్ మ్యూజియంలోనే ఉంది కాబట్టి మనం ఇక్కడ పెద్ద నగరం కట్టాలి అనేది ఆ లాజిక్ నాకు అర్థం కాలే. ఇప్పుడు మీరు అమరావతి అనేటువంటి దాన్ని లండన్ మ్యూజియంలో పెడితే ఆ లండన్ ఇక్కడ అమరావతిలో కట్టాలనే ఉంది. టెండూల్కర్ ఫోటోలు కూడా మ్యూజియంలో ఉన్నాయి. మన రీసెంట్గా ఈ పుష్ప సినిమా అల్లు అర్జున్ కూడా ఏదో ఎక్కడో తీసుకెళ్ళి ఆయన ఫోటో, I mean ఆయన విగ్రహం పెట్టారట, రైట్? సో ఈ ఈ ఇది వీళ్ళ ఫోటోలు అక్కడ పెట్టారని అది తీసుకొచ్చి ఇక్కడ కట్టడం అనేది అది అది లాజిక్ నాకు అర్థం కాలే. అమరావతి చారిత్రక చారిత్రాత్మకంగా ఒక హిస్టరీ ఉంది కాబట్టి మేము మ్యూజియంలో పెట్టుంటారు. That doesn't mean that అట్లాంటి పెద్ద నగరం తీసుకొచ్చి ఇక్కడ కట్టాలంటానికి అది లీ రా లాజిక్ అర్థం అవ్వలేదు. రెండోది, శాతవాహనుడి కాలంలో అమరావతి రాజధాని ఉంది కాబట్టి మేము ఇది సెలెక్ట్ చేసామన్నారు. మరి ఇంక ఎలాగైతే కళింగులకి రాజధాని విశాఖపట్నం, మరి అదెందుకు సెలెక్ట్ చేయలేదు అని నాకు క్వశ్చన్ వచ్చింది. శాతవాహనుల రాజధాని కాబట్టి అమరావతి అన్నారు. మరి కళింగ డైనాసిటీకి విశాఖపట్నం is the రాజధాని, మేబీ అదెందుకు చూజ్ చేయలేదు అనేది అది కూడా అంతగా కన్విన్సింగ్ కాలేదు. మరో సెంటర్ పాయింట్ తీసుకున్నారు. అంటే విశాఖపట్నం నుంచి ఒక మధ్యలో పాయింట్ తీసుకొని అమరావతి ఉంది, ఇక్కడి నుంచి ఐదు వందల కిలోమీటర్లు, ఇక్కడి నుంచి ఐదు వందల కిలోమీటర్లు, ఇక్కడి నుంచి ఐదు వందల కిలోమీటర్లు కరెక్ట్గా మధ్యలో ఉంది. చాలా సైంటిఫిక్గా మేము అమరావతిని రాజధానిగా పెట్టాము.
కొద్దిగా పెద్ద పెద్ద పదాలు కూడా వాడాడు. మా మనిషి అన్నవాడు, బుద్ధి ఉన్నవాడు, జ్ఞానం ఉన్నాడు ఎవడు దీన్ని అపోజ్ చేయడు అమరావతిని. ఎందుకంటే ఇక్కడి నుంచి ఐదు వందలు, ఇక్కడి నుంచి ఐదు వందలు, మధ్యలో సెంట్రల్ పాయింట్ అని చెప్పి he try to say that this is a central point. But the central point concept and theory also, it is not good for I mean capitals. ఇప్పుడు అలాగైతే ఢిల్లీ ఎక్కడ ఉంది? సెంటర్లో ఉందా? ఇక్కడ కన్యాకుమారి నుంచి కాశ్మీర్కి మధ్యలో కరెక్ట్గా మధ్యలో గీత గీస్తే మీకు జీరో మైల్ అని నాగ్పూర్ వచ్చేది. నాగ్పూర్ నాగ్పూర్ నుంచి ఢిల్లీకి థౌజండ్ కిలోమీటర్స్ ఉంది. Okay, but Delhi is not the center, right? Mumbai is not the center for Maharashtra. Chennai is not the center for Tamil Chennai I mean Tamil Nadu, right? For that matter, Hyderabad is not the center for Telangana, right? So ఇవన్నీ సెంటర్ పాయింట్ అనేది it's not a convincing theory. జనరల్గా క్యాపిటల్స్ కట్టుకునేటప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే అక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూస్, హ్యూమన్ క్యాపిటల్ దొరుకుతుందా లేదా, లేకపోతే ఇన్వెస్టర్స్ వస్తారా లేదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకొని కొద్దిగా దూరమైనా సరే so that we have to put a good place. But anyway, Chandrababu Naidu గారి యొక్క థియరీ ఏంటంటే ఇక్కడ సెంటర్ పాయింట్ అది థియరీ చెప్పారు, అది కొద్దిగా కన్విన్సింగ్గా లేదు. But it's okay, he tried he try to justify his decision about Amaravati. నాలుగోది, ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు ప్రపంచంలోనే లార్జెస్ట్ ల్యాండ్ పూల్ పూలింగ్ జరిగింది అంటే నాకు కొద్దిగా టప్పమని అనిపించింది, బాధేసింది. ఎందుకంటే ముప్పై ప్రపంచంలోనే అతిపెద్ద ల్యాండ్ పూలింగ్ జరిగింది అని అంటే మేబీ ల్యాండ్ ఇచ్చారు అనేది ఒక పాయింట్ పెట్టుకుంటే, నేను అదర్ పాయింట్ ఆలోచించిందంటే ప్రపంచంలోనే అతిపెద్ద ల్యాండ్ పూలింగ్ ద్వారా ఈ యొక్క పంట పంటలు పండేటువంటి పొలాన్ని వీళ్ళు అంటే అంత పెద్ద ఏరియాని వీళ్ళు ప పంట పొలాల్ని ఇట్లా ల్యాండ్ బ్యారన్ ల్యాండ్గా మార్చారా? పంట పొలాలు ఉండటమే కొద్దిగా తక్కువ, ఎక్కడో పంటలు పండుతాయి. ఆ పంటలు పండే పొలాల్ని వీళ్ళు ఎంత హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ప్రపంచంలోనే అతిపెద్ద ల్యాండ్ పూలింగ్ చేసి అంత పెద్ద నష్టం కలిగించారా పంట పంట పొలాలకి అనిపించింది నాకు. ఓకే, అది నా ఆలోచన. ఓకే, ల్యాండ్ మోనటైజేషన్ చేస్తున్నాను అని అన్నారు. ల్యాండ్ మోనటైజేషన్ అనేది ఒక కాన్సెప్ట్, ఒక స్ట్రాటజీగా పెట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. ల్యాండ్ మోనటైజేషన్ అంటే ఏం లేదు, గవర్నమెంట్ ల్యాండ్ని ప్రైవేట్ వాడికి ఇచ్చేస్తారు ఒక స్పెసిఫిక్ పీరియడ్కి, ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అని ఒక స్పెసిఫిక్ పీరియడ్కి లీజ్కి ఇచ్చేస్తారు, దాన్ని ల్యాండ్ మోనటైజేషన్ అంటారు. ఓకే, ఇప్పుడు అది స్ట్రాటజీగా పెట్టుకున్నారు అంటే ఇప్పుడు వీళ్ళందరి దగ్గర నుంచి ల్యాండ్ పూలింగ్ చేసి నువ్వు ల్యాండ్ మోనటైజేషన్ మోనటైజేషన్ పేరుతో ప్రైవేట్ కంపెనీలకి ఇవ్వదు, అదే కదా ఫైనల్గా మీరు చెప్పినటువంటి కాన్సెప్ట్, అదే కదా, ప్రైవేట్ కంపెనీలకి ఇవ్వబోతున్నారు రైతుల దగ్గర నుంచి తీసుకొని. దానికి ఈ ల్యాండ్ ఎందుకు, బా ఫెర్టైల్ ల్యాండ్ ఎందుకు, ఏదైనా బ్యారన్ ల్యాండ్ తీసుకోవాల్సింది కదా అనేది నా ఉద్దేశం. ఓకే, ఇంకొకటి ఏమన్నారంటే మధ్యలో మధ్య మధ్యలో మాట్లాడుతూ ఏదైనా సరే ఏదైనా ఒక చిన్న దాన్ని కొట్టాలన్నా సరే ఒక ప్రాపర్ ప్రొసీజర్లో వెళ్ళాలి. అంటే దీని గురించి అది కూల్చిన బిల్డింగ్ గురించి మాట్లాడుతూ ఒక చిన్న దాన్ని కొట్టాలన్నా ప్రాపర్ ప్రొసీజర్లో వెళ్ళి కొట్టాలి అన్న పదం ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకుంటే బెటరు. ఇప్పుడు ఎన్ని బిల్డింగ్లు కూల్చారు? ఆయన ఎమ్మెల్యే ఎవరో ఒక ఆయన దళిత ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అనే వ్యక్తి తీసుకెళ్ళి ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఇంటిని కూల్చేశారు. ఈరోజు ఈరోజు వస్తూ ఉంది, ఎవరో మున్సిపల్ అధికారులు వెళ్ళి అక్కడ ఎవరో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక వ్యక్తి ఇల్లుని పడగొడతారు, దళిత నాయకుడు ఇల్లు పడగొడుతున్నారని చెప్పి అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఎన్ని ప్రొసీజర్లు ఫాలో అయ్యారా? ఏ చిన్నది కొట్టాలన్నా ప్రొసీజర్ ఫాలో అవ్వాలన్నా చంద్రబాబు నాయుడు గారు మరి వైఎస్ఆర్సీపీ ఆఫీసులను పడగొట్టాలన్నారు, ఆల్రెడీ సెంట్రల్ ఆఫీస్ పడగొట్టారు, ఇవన్నీ కూడా చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు. ఓకే, మనం మాట్లాడేదానికి అక్కడ జరిగేదానికి వేరు వేరుగా ఉన్నాయి. ఓకే, ఇంకోటి పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ఉద్యమం చేశారు అని అన్నారు. ఇదే పదహారు వందల ముప్పై ఒక్క రోజులు పక్కన ఇంకొకరు కూడా ఉద్యమం చేశారు, మాకు మూడు రాజధానులు కావాలని చెప్పి ఆ ఉద్యమం కూడా జరిగింది. వీళ్ళు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు చేస్తే వాళ్ళు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు మూడు రాజధానులు కావాలని చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళని ఈ పదహారు వందల ముప్పై ఒక్క రోజులు చేసినటువంటి వాళ్ళని they are supported by T D P అయితే, ఈ మూడు రాజధానులు కావాలి supported by Y S R C P. Simple, there is no difference. అది ఓకే. ఇంకోటి ఏమన్నారంటే సెంట్రల్ గవర్నమెంటే కొద్దిగా అమౌంట్, అదే అమౌంట్ వీళ్ళు ఏదో కంప్లైంట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంటే వెయ్యి కోట్లు మూడు వేల కోట్లు ఆపేశారు, లోన్ ఆపేశారు అన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఇప్పుడు ఎవరు? వాళ్ళు ఎలయన్స్తో ఉన్నారు కదా వాళ్ళు. రెండు వేల పద్నాలుగులో మీ భాగస్వాములే కదా, బీజేపీ ప్రభుత్వం కదా అది. మరి మీ మీ భాగస్వాములు కలిసి మీరు ఎవరైతే ఎలయన్స్ కట్టుకున్నారో, ఎవరైతే ఎలయన్స్ కట్టుకుని ఎవరైతే ఎన్నికలకి వెళ్ళి గెలిచారో మీ భాగస్థుడు మీ భాగస్వామి నీకు ఆపేస్తే దానికి జగన్ గారికి ఏంటి సంబంధం? అర్థం కాలే. బట్ జగన్ గారు కంప్లైంట్ చేసి ఉంటారు, అది అక్రమాలు జరుగుతున్నాయని చేసి ఉంటారు. బట్ అక్కడ ఉంది మీ భాగస్వామి కదా, వాళ్ళే ఆపేశారంటే మీరు ఆయనకి గొడవ పెట్టుకున్నారు కాబట్టి ఆపేసి ఉంటారు వాళ్ళు. మీరు మోడీతో గొడవ పెట్టుకోవడం వల్ల ఆపారు, జగన్ గారు కంప్లైంట్ చేయడం వల్ల ఆపల. జగన్ గారు కంప్లైంట్ చేస్తే ఇప్పుడు కంప్లైంట్ చేస్తే జగన్ గారు ఆపుతారా? ఇప్పుడు చంద్ర ఆ లోన్లు ఆపారు జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఇప్పుడు జగన్ గారు వెళ్ళి మీ బీజేపీ కంప్లైంట్ చేస్తారు, ఇదిగో సార్ అమరావతిని ఆపమని. మోడీ గారు ఆపుతారా? ఇప్పుడు ఎందుకు? మీకు వాళ్ళకి గొడవ లేదు, అప్పుడు మీకు వాళ్ళకి గొడవ ఉంది కాబట్టి జగన్ గారి కంప్లైంట్ తీసుకు అడ్డం పెట్టుకుని మీది ఆపారు. సో ఇక్కడ ఆపింది మోడీ గారు, జగన్ గారు కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ నిజంగా జగన్ గారికి ఆ కెపాసిటీ ఉండి మీ లోన్ ఆపగలిగితే సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పి ఇప్పుడు కూడా ఆ పని చేయగలడు.
రైట్? మొన్న మన మద్దతు కూడా ఇచ్చారు కదా పార్లమెంట్లో. If he if he has that capacity, can do that. I don't think Modi గారు జగన్ గారి మాట విని ఇప్పుడు మీకు మీతో సంబంధం కల్ పోగొట్టుకుంటారని నేనైతే అనుకోవట్లే. ఆ ఎలిగేషన్ కూడా తప్పు అనిపించింది నాకు చంద్రబాబు నాయుడు గారు చేసింది, రైట్? ఇంకొకటి, బాధపడిపోతున్నారు, విశాఖపట్నం ల్యాండ్ రేట్లు తగ్గి, I mean Amaravati land రేట్లు తగ్గిపోయినాయి తగ్గిపోయినాయి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాని వాల్యూ పడిపోయింది, ఇన్వెస్టర్స్ రాలేదు, అక్కడ ఉన్న real estate, I mean I mean real ఎస్టేట్కి సంబంధించిన ధరలు పడిపోయినాయి అని బాధపడ్డారు. బట్ రిమెంబర్, ఇదంతా జరిగినప్పుడు అక్కడ విశాఖపట్నంలో రియల్ ఎస్టేట్ పెరిగింది, ఇక్కడ తగ్గింది, అక్కడ పెరిగింది. ఇక్కడ డిమాండ్ లేకపోతే అక్కడ డిమాండ్ పెరిగింది. ఇక్కడ ఇన్వెస్టర్స్ లేకపోతే విశాఖపట్నంలో ఇన్వెస్టర్స్ అక్కడ ముందుకు వచ్చారు. విశాఖపట్నం కూడా మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో ఒక భాగమే కదా, క్యాపిటల్ లాగా భాగము, విశాఖపట్నం కూడా భాగమే కదా. It doesn't matter for the state. Visakhapatnam develop అయినా, అమరావతి డెవలప్ అయినా, doesn't matter for the state. Okay, అదొకటి అర్థమైంది. ఫైనల్గా నాకు సరే, ఫైనల్ పాయింట్ నేను చెప్పేది ఏంటంటే, నాకు ఒక చిన్న డౌట్ వచ్చేసింది. జగన్ చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ ప్రజెంటేషన్లో ఇది జడ్జిల ఇల్లులు, ఇది ఎంపీల ఇల్లులు, ఇది ఎమ్మెల్యేల ఇల్లులు అని చెప్పి పెద్ద పెద్ద కాంప్లెక్స్లు చూపించారు, హ్యూజ్ లావిష్ కాంప్లెక్స్లు చూపించారు. అది చూస్తే నాకు ఒక డౌట్ వచ్చింది. డౌట్ ఏంటంటే, గత యాభై సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీలు కట్టే ఇల్లులు మీరు మీరు ఎస్సీ ఎస్టీలకు మీరు ఇల్లులు కడుతున్నారు, గత యాభై సంవత్సరాలుగా అలానే ఉన్నాయి. ఒక చిన్న డబ్బా కట్టి ఇటుక పిల్లలు వేసి దానికి కనీసం దుబారా కూడా చేయకుండా దానికి చేస్తారు కదా, ప్లాస్టింగ్ చేస్తారు కదా, ఆ ప్లాస్టింగ్ కూడా చేయకుండా ఎస్సీ ఎస్టీలకి ఇచ్చే ఇల్లులు యాభై సంవత్సరాల నుంచి అలాంటి ఇల్లులే ఇస్తున్నారు. బట్ మీరెందుకు అంత లావిష్గా ఇల్లులు కట్టుకుంటున్నారు అనేది నాకు అర్థం కాదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్జిలు వీళ్ళందరూ కూడా పెద్ద లావిష్ బిల్డింగ్లు కట్టి ఎస్సీ ఎస్టీలకి, బీసీలకి గవర్నమెంట్లు కట్టే ఇల్లులు ఎంత దరిద్రంగా కట్టిస్తున్నారు వాళ్ళకి. నాకు ఆయన ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు చూడండి, ఇంత లావిష్ బిల్డింగ్ని జగన్మోహన్ రెడ్డి ఇలా నాశనం చేశాడు అని ఆయన ప్రజెంటేషన్ ఇస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే, అరే ఇంత లావిష్ బిల్డింగ్లు కడుతున్నారు మా ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎందుకురా అట్లా చిన్న చిన్న డబ్బాలు కట్టి ఒక వెయ్యి రూపాయలు యాభై వేల రూపాయలు కూడా డబ్బులు ఇవ్వకుండా, అరే ఒక నెల రోజుల్లో ఆ ఇంటికి ఒక హోల్ పడిపోయింది, ఆ హో ఆ బొక్కలో నుంచి ఇంకొకటి చూస్తూ ఉంటాడు పక్కింటోడు ఏం జరుగుతుందని. పాపం వాళ్ళు వీళ్ళు పడే బాధలు ఎస్సీ ఎస్టీ బీసీలు. వీళ్ళకి ఎలాంటి ఇల్లులు కట్టి మీరు అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటున్నారని చెప్పి నాకు ఎక్కడో బాధ వేసింది ఆ ప్రజెంటేషన్ చూసిన తర్వాత. ఇంత కాస్ట్లీ బిల్డింగ్లు కడుతున్నారు ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మినిస్టర్లకి, జడ్జిలకి, లాయర్లకి, రైట్, ఐఏఎస్ ఆఫీసర్లకి. బట్ ఇక్కడికి వచ్చేసరికి బొక్కబడే ఇల్లులు, తంతెపడే ఇల్లులు కడుతున్నారు అని నాకు ఆ పాయింట్ వచ్చింది ఆయన ప్రజెంటేషన్ ఇస్తుంటే.
సరే, ఏదేమైనా ఒకటైతే అర్థమైంది ఆయన ప్రజెంటేషన్లో, నేను చెప్పింది కాదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే. నేను కట్టిన అమరావతిని జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడని ఆయనే అన్నాడు. మేబీ జగన్ గారు అంటున్నారు కదా పేదలకి పెత్తందారులకి యుద్ధం అని. ఇప్పుడు జగన్ గారు ఓడిపోయారు కదా, జగన్ గారు ఎలక్షన్లు ఓడిపోయారు. మేబీ పేదల పెత్తందారుల యుద్ధంలో మిమ్మల్ని పెత్తందారులు అంటున్నాడు ఆయన. అంటే ఆ యుద్ధంలో ఆయన గెలిచాడని మీరే చెప్తున్నారు, నాకు మొత్తం సర్వనాశనం చేశాడని. అంటే జగన్మోహన్ రెడ్డి వన్ ఆ పాయింట్లో గెలిచి ఇక్కడ ఎలక్షన్లో ఓడిపోయాడు అంతే అని నాకు అనిపించింది. అక్కడ రెండు ప్రజెంటేషన్లు చూపిస్తుంటే ఇటు పక్క పెద్ద ప్రజెంటేషన్ చూపించి రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉంది రెండు చూపిస్తుంటే చంద్రబాబు నాయుడు గారు చూడు సర్వనాశనం చేసాడు దీన్ని అని అంటే, ఇప్పుడు ఈయన అంటున్నారు అక్కడ మొత్తం కూడా భూస్వాములు పెత్తందారులు వీళ్ళందరూ ఉన్నారు అని జగన్ గారు అంటున్న ఆ పాయింట్ని బట్టి చూస్తే అంటే ఈయన అనుకున్న పెత్తందారుల్ని నాశనం చేశాడని నాకు అనిపించింది ఆ ప్రజెంటేషన్ చూసినాక. అంటే ఆయన విజయం సాధించాడు, జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించాడు, బట్ అన్ఫార్చునేట్ ఎలక్షన్లో ఓడిపోయాడు. ఓకే, అంతే. Thank you.